ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ ఈ గురుగ్రహ సంచారం మీ జన్మరాశిలాగా ఐదు పదవ రాశిలో వృషభ రాశిలో సాగిన గురుగ్రహ సంచారం ప్రభావం ఎలా ఉంటుంది? రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తారీఖు నుంచి సంవత్సరం పాటు సాగే గురుగ్రహ సంచారం ఏదైతే ఉంటుందో మీకు పూర్తి వ్యతిరేకం. ఇదే సమయంలో మీకు శని రాహు కేతువు కూడా అనుకూల సంచారం కాదు, అందువల్ల ఇబ్బందులు ఉంటాయి. గత సంవత్సర కాలంగా మీకు శని సంచారం రాహుకేతుల సంచారం అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా తొమ్మిదో స్థానం గురుగ్రహ సంచారం మూలంగా చాలా సమస్యలు నెట్టుకుంటూ కాలం ఇబ్బందిగా ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా ఎదుర్కొని సమయస్ఫూర్తితో ధైర్యంతో ఎదుర్కొని ఏదో రకంగా సహాయం దొరికి ఎదుర్కొని వచ్చిన పరిస్థితి. కానీ ప్రస్తుతం ఈ గురుగ్రహ సంచారం పదవ స్థానంలో అనుకూలం కాదు. అందువల్ల ముఖ్యమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటిని వాయిదా వేసుకోండి. అసలు మొట్టమొదట గురుడు ఏ రకమైన ఫలితాలు ఇస్తాడో చూద్దాం మనం. పదవ స్థానంలో గురుగ్రహ సంచార ఫలితం ఎలా ఉంటుంది చూడండి. కొంత ఇబ్బంది ఉంటుంది, శ్రమ ఎక్కువైపోతుంది. ధాన్యనాశో ధనచ్ఛేద. ధాన్యనాశనం అంటే తినే ఆహారాన్ని పోగొట్టుకోవడం. ఎలాగంటే మార్కెట్ చాలా బాగుందని చెప్పి జాబ్ రిజైన్ చేసేసి కొత్త జాబ్ వెతుక్కోవడం. కొత్త జాబ్ దొరక్కపోతే రెండు మూడు నెలలు లేట్ అయితే సేవింగ్స్ అయిపోతాయి. అంటే నోటి దగ్గర అన్నాన్ని పాడు చేసుకోవడం, చేస్తున్న వృత్తి ఉద్యోగాలు గొడవలు పెట్టుకు మానేయడం, ఇలాగ ధాన్యనాశనం అంటే అది. అలాగే ఎవరైనా వ్యవసాయం చేస్తూ ఉంటే వ్యవసాయంలో నష్టాలు రావడం ఇలాంటివన్నీ జరుగుతాయి. ధనచ్ఛేద, డబ్బు నష్టమైపోతుంది, ఖర్చు అయిపోతుంది, ఎందుకు ఖర్చు పెడుతున్నారో అర్థం కాకుండా అయిపోతుంటుంది. వృధా సంచలనం భయం, తిరుగుతూ ఉంటారు, ఎందుకు తిరుగుతున్నారో అర్థం కాదు. ఓ పనికి రెండు మూడు సార్లు తిరగవలసి రావడం. కారు ఇంట్లో ఉంటుంది, ఆ టైంలో కారులో ఏ పంచర్ అవుతుంది, క్యాబ్లో వెళ్ళాలి, క్యాబ్ వెయ్యి రూపాయలు ఖర్చు. అలాగా ఇలాగా ఎందుకు వృధా ప్రయాణాలు, ఎవరి కోసం వెళ్తున్నాం, ఎందుకోసం వెళ్తున్నాం, ఎలా చేస్తున్నాం అర్థం కాని పరిస్థితి. భయాలు, ఏం చేయాలన్నా కానీ అనవసరమైన టెన్షన్స్ ఎక్కువైపోతూ ఉంటాయి. స్వజనైర్ దూషణం చేప దశమస్తే యథాగురువు, అయిన వాళ్ళకి శత్రువులు అయిపోతూ ఉంటారు. మీకు ఫ్రస్ట్రేషన్ ఉంది, ఈ వృధా ప్రయాణాలు, శ్రమ, డబ్బు ఖర్చు ఇవన్నీ ఉన్నాయి. మనం టెన్షన్ దింపుకోవడం కోసం ఇంట్లో వాళ్ళని తిరుగుతూ ఉంటే వాళ్ళకి మనం దూరం అయిపోతూ ఉంటాం. ఇప్పుడు అందరికంటే అందరికీ ఎవరు లోకువా? భార్యకి భర్త, భర్తకి భార్య, లేదా పిల్లలు, పిల్లలకి పేరెంట్స్, ఇంతే కదా. ఈ ఫ్రస్ట్రేషన్ ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తే వాళ్ళందరూ ఏంటి ఇలా మాట్లాడుతున్నారు వీళ్ళు అని చెప్పి అవాయిడ్ చేస్తుంటారు మిమ్మల్ని. ఈ రకంగా కాకుండా జాగ్రత్తగా చూసుకుని ఇదే సమయంలో శని రాహుకేతుల పరిస్థితి ఎలాగుంది, అవి కూడా అనుకూలం లేకపోతే ఇబ్బందులకు శాతం ఇంకా ఎక్కువ అవుతుంది. అది చూసుకుని జాగ్రత్తగా ఈ సంవత్సరం కాలం గడపాలి.
ఈ పదవ స్థానంలో గురుడు కూడా వ్యతిరేక సంచారం ఉండడం మూలంగా మీరు ముఖ్యమైన పనులు ఏదైనా ఆస్తులు కొనడం కానీ, అమ్మడం కానీ, ఉద్యోగం మారడం కానీ, విదేశీ ప్రయాణాలు, వివాహాలు ఇలాంటివి ఏవైతే ఉంటాయో అన్నింటిలోనూ కూడా ప్రతికూలతే. రూపాయి పది రూపాయలు ఖర్చులు అయిపోతాయి. అనారోగ్యాలు, కుటుంబంలో పీడ, కలతలు, అన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. సహనం అవసరం. మాట జారద్దు, నోరు జారద్దు, ఎలాంటి కమిట్మెంట్లు ఇవ్వద్దు. డబ్బుతో కూడిన వ్యవహారాలు ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవి ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచన చెయ్యండి. అలాగే ఈ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అప్పుడు మాట్లా అనవసరం మాటలు మాట్లాడద్దు, అతి చనువు తీసుకోవద్దు ఎవరితోటి. ఎంత బంధువైనా ఎంత స్నేహితుడు ఎవరితోన్నా కానీ మన లిమిట్ దాటి మనం పోకూడదు. వాళ్ళతో మాట్లాడినా వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ మనం ఎక్కువ ఇన్వాల్వ్ అయినా కానీ ఈ సమయంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఈ నాలుగు గ్రహాలు గోచారాలు అనుకూలత లేదు కాబట్టి ఒకసారి మీ జాతకం కూడా పరిశీలన చేయించుకుని ఏదైనా అవసరమైతే పరిహారాలు చేయించుకోండి. వీలైతే నవగ్రహ సంపూర్ణ శాంతి అంటే సంపూర్ణ శాంతిని లక్ష ఇరవై వేల సార్లు జపం చేసి చేయాలి. అంతక్కర్ లేకుండా మీరు దశాంశ హోమం అంటే పన్నెండు వేలు అన్నీ కలిపి జపం చేయించుకుని హోమం చేయించుకోండి. దత్తాత్రేయుని ఆరాధన చేయండి, శివారాధన చేయండి, తులసిమాల ధరించండి తప్పనిసరిగా. సంవత్సరం అంతా రుద్రాక్షమాల, తులసిమాల రెండు కానీ వీలైతే ఒకటైనా కానీ ధరించండి. సహనంతో ఉండండి, ఇదే మీకు ముఖ్యమైనది. పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి. వీలైతే యతి దర్శనం, ఎవరైనా పీఠాధిపతిని దర్శనం చేయండి. అంటే పీఠాధిపతులు అంటే మన కంచి, శృంగేరి ఇలాంటి పెద్ద పెద్ద పీఠాలు తప్ప, ప్రధాన పీఠాలు తప్ప మామూలు ప్రతి వాళ్ళు కాదు. జాగ్రత్తగా ఉండి మోసపోకండి. ముఖ్యంగా మోసపోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. శుభం భూయాత్.